అయింది. మేము పడుకొని లేచేసరికి టైం అయితే టెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా అందరూ కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత చిట్టి తల్లి కూడా కొంచెం తినిపించేశాను. తినిపించి బయలుదేరేసరికి మేమైతే మధ్యాహ్నం ట్వెల్వ్ అయిపోయింది టైం.
ఈ
విశాఖపట్నంలో అసలు ఏ ఏరియా కూడా తెలీదు. మా వారేమో ఇక్కడే టెన్త్ క్లాస్ నుంచి B.tech వరకు చదివారనమాట. సో ఇక్కడ మొత్తం కూడా తెలుసు. ఎక్కడో టిఫిన్ బాగుంటుందని చెప్పేసి అక్కడికైతే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా అక్కడ తినేసిన తర్వాత డైరెక్ట్ గా సింహాచలంకి అయితే బయలుదేరుతాము. మా వారు ఓలా బుక్ చేశారు.
మా
రావడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే చూపిస్తుంది. ఈ లోపు నా చిటితల్లి నాకు చుక్కలు అయితే చూపిస్తుంది అనమాట. విజయవాడ రోడ్లులానే వైజాగ్ రోడ్లు కూడా చాలా నీట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి శ్రీ చైతన్య కాలేజ్. ఇక్కడే మా వారు ఇంటర్ అయితే చదువుకున్నారు.
ఎప్పుడు
వచ్చినా సరే మా వారు నాకు ఇలానే అన్ని చెప్తా ఉంటారనమాట. తను చదివిన కాలేజెస్, అలానే స్కూల్, అలానే తను తిరిగిన రోడ్లు, సినిమా హాళ్ళు అన్ని చూపిస్తూ ఉంటారు. ఇంకా మేము రెస్టారెంట్ కి అయితే వచ్చాము. వచ్చేసరికి అయితే టైం ట్వెల్వ్ అయింది.
నేను
వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అడుగుతున్నాను. మేడం ఆల్రెడీ టిఫిన్ టైం అయిపోయింది, ఇది వచ్చేసి లంచ్ టైం, బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ లేవు, ఓన్లీ లంచ్ కోసం అవి ఉన్నాయనేసి అయితే చెప్తున్నారు. ఇంకా నేనైతే ఆర్డర్ ఇద్దామని చెప్పేసి చూస్తున్నాను.
అయితే.
వాళ్ళని టేస్ట్ బాగుంటుందా లేదా అని అడిగేసి గోంగూర పులావ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా మా వారు కూడా ఆర్డర్ చేసుకుంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.